పెట్టుకున్నాను.
జై శ్రీరామ్ చెప్పు దార్. జై శ్రీరామ్. ఆ, దా ఇంకరా నిషు కమ్ నాన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్. సరే దా నాన్న. స్వామి గోవింద చేయి. దార్వి గోవింద. ఫ్లవరా? స్వామికి పెట్టేసేయ్. స్వామికి పెట్టు. అయ్యో సరే.
అప్పుడు
జై శ్రీరామ్ చెప్పు. పానకం తాగుతుంది మా అమ్మ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. బాగుందా? నువ్వు తాగు నాన్న. హ్యాపీ శ్రీరామనవమి చెప్పు అందరికి.
హ్యాపీ శ్రీరామనవమి.
నువ్వు చెప్పు దార్వి, హ్యాపీ శ్రీరామనవమి అను. Rama చెప్పు. Rama Rama. అమ్మ డ్రెస్ మీద పూసుకునేస్తుంది. ఓకే రండి. స్వామిని అడుగు, ఇస్తాడు. దార్వి పానకం కావాలా?
కింద వస్తా పాట లాగుతుంది.
నో నో నో, నేను ఇస్తుందా, నేను ఇస్తుందా. ఏం కావాలి? పానకం కావాలా? పద తీసుకుందాం పద. స్వామి పానకం కావాలా? ఓకే. దార్వి డాడీకి ఉప్ప అంటే చేయి, కిస్ చేయిపో డాడీకి. కన్నమ్మా కన్నమ్మా, నాన్న కిస్ చేయిపో. మామ కాదు Rama, మామ అంట మామ. ఏం కావాలి? ఏంటది? మంకీ, మంకీ.
హనుమంతు పెట్టారు.
హనుమాన్.